దేశ రాజకీయాల్లో ఈ రోజు ఉదయం నుంచే ఊహించని ఉత్కంఠ నెలకొంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సంబంధించిన ఒక కీలక పరిణామం బయటకు రావడంతో దేశం మొత్తం ఒక్కసారిగా షాక్కు గురైంది. కేంద్ర పాలన స్థాయిలో సాధారణంగా కనిపించని విధంగా జరిగిన ఈ ఘటన రాజకీయ వర్గాల్లోనే కాదు, సామాన్య ప్రజల్లో కూడా తీవ్ర చర్చకు దారితీసింది. ఢిల్లీ నుంచి రాష్ట్రాల వరకు ఒక్కటే ప్రశ్న, ఇప్పుడు ఏం జరగబోతోంది? ఈ పరిణామం వెలుగులోకి వచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వ వర్గాల్లో హడావుడి మొదలైంది. కీలక సమావేశాలు, ఉన్నతస్థాయి సంప్రదింపులు, హడావుడిగా మారిన రాజకీయ కదలికలు ఇవన్నీ పరిస్థితి తీవ్రతను స్పష్టంగా తెలియజేశాయి. సాధారణంగా స్థిరంగా కనిపించే కేంద్ర పాలన వ్యవస్థలో ఒక్కసారిగా అనిశ్చితి ఛాయలు కనిపించడంతో రాజకీయ విశ్లేషకులు కూడా అప్రమత్తమయ్యారు. ప్రధాని మోదీ చుట్టూ ఉన్న రాజకీయ వాతావరణం ఎప్పుడూ బలంగా ఉంటుందని భావించేవారు కూడా ఈ పరిణామంతో ఆశ్చర్యానికి గురయ్యారు. ఇది కేవలం పరిపాలనా అంశమా, లేక రాజకీయంగా పెద్ద ప్రభావం చూపే అంశమా అన్న దానిపై వేర్వేరు అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ప్రతిపక్ష పార్టీలు మాత్రం వెంటనే స్పందిస్తూ ఈ ఘటనను కేంద్ర ప్రభుత్వ పనితీరుపై ప్రశ్నలుగా మలుస్తున్నాయి. ఇదే సమయంలో ప్రధాని మోదీపై ప్రజల్లో ఉన్న నమ్మకం, ఆయన నాయకత్వంపై విశ్వాసం ఈ పరిస్థితిలో ఎలా ప్రభావితమవుతుందన్న చర్చ కూడా మొదలైంది. కొందరు ఇలాంటి సవాళ్లు మోదీకి కొత్తవి కావు అని అంటుండగా, మరికొందరు మాత్రం ఇది ఇప్పటివరకు ఎదురైన అత్యంత కీలక పరీక్ష అని వ్యాఖ్యానిస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా ఈ అంశం ట్రెండింగ్కి మారడంతో వేర్వేరు కథనాలు, వేర్వేరు ఊహాగానాలు వేగంగా వ్యాపిస్తున్నాయి. రాజకీయ విశ్లేషకుల మాటల్లో చెప్పాలంటే ఈ పరిణామం దేశ రాజకీయ సమీకరణాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ప్రధాని ముందు నిలవచ్చని వారు అంచనా వేస్తున్నారు. ఇది ఒక తాత్కాలిక కలకలమా, లేక దీర్ఘకాలిక రాజకీయ ప్రభావాలకు దారితీసే మలుపా అన్నది కాలమే నిర్ణయించాలి. ప్రజల్లోనూ భిన్న భావాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు దేశ ప్రయోజనాల కోసం ప్రధాని సరైన నిర్ణయం తీసుకుంటారు అని విశ్వాసం వ్యక్తం చేస్తుండగా, ఇంకొందరు మాత్రం ఇలాంటి పరిణామాలు దేశ స్థిరత్వాన్ని ప్రభావితం చేయకూడదు అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా యువత, మధ్యతరగతి వర్గాల్లో ఈ పరిణామం ఆర్థిక పరిస్థితులపై, పాలనా నిర్ణయాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందన్న దానిపై చర్చ జరుగుతోంది. మొత్తానికి ప్రధాని మోదీకి ఎదురైన ఈ సంచలన పరిణామం దేశాన్ని ఒక కీలక మలుపు వద్ద నిలబెట్టింది. ఇది ఒక రాజకీయ సవాలుగా మిగులుతుందా, లేక మోదీ నాయకత్వాన్ని మరింత బలపరిచే ఘట్టంగా మారుతుందా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. కాని ప్రస్తుతం మాత్రం దేశం మొత్తం ఈ పరిణామాన్ని ఉత్కంఠతో గమనిస్తోంది.
నేటి ప్రధాన పరిణామాలు డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. అంతర్జాతీయ ఉద్రిక్తత. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నివాసంపై జరిగిన దాడి వార్తలపై ప్రధాని మోదీ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఇది అంతర్జాతీయంగా పెద్ద చర్చకు దారితీసింది. శాంతి చర్చల ద్వారానే పరిష్కారం సాధ్యమని ఆయన స్పష్టం చేశారు. బడ్జెట్ ముందస్తు సమీక్ష రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు కేంద్ర బడ్జెట్ రూపకల్పనలో భాగంగా ప్రధాని మోదీ ఈ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రముఖ ఆర్థికవేత్తలతో కీలక భేటీ నిర్వహించారు. దేశ ఆర్థిక భవిష్యత్తుపై ఈ సమావేశం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ద్వైపాక్షిక సంబంధాలు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని ఖలీదా జియా మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ భారత్ బంగ్లాదేశ్ సంబంధాల భవిష్యత్తుపై ప్రధాని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్. గత రెండు రోజుల నుంచి ప్రధాని ప్రస్తావిస్తున్న ఆపరేషన్ సింధూర్ విజయం, దేశ భద్రతా వ్యూహాల్లో వచ్చిన మార్పులపై నేడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ కొనసాగుతోంది. నేటి బడ్జెట్ ముందస్తు సమావేశంలో తీసుకున్న కీలక నిర్ణయాలు లేదా అంతర్జాతీయ స్థాయిలో ప్రధాని మోదీ చేయబోయే తదుపరి ప్రకటన గురించి మీకు మరింత సమాచారం కావాలా?